హాయ్ అండి, అందరికీ నమస్కారం. పోయిన నెల పద్దెనిమిదో తారీఖు నేను ఉజ్జయిని వెళ్ళాను. అయితే మనకి కనపడే టెంపుల్ మెయిన్ టెంపుల్ అన్నమాట, మహాకాళేశ్వర టెంపుల్ ఇది. నేను టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వీడియో తీశాను. ఈ లైటింగు అంటే టెంపుల్ వెనకాల పెద్ద వారధి ఉందా, నది కూడా ఉంది. ఆ నది మీద లైటింగు ఇలా నైట్ టైం చాలా బాగుంటుంది. అయితే నేను తెల్లవారుజామున నాలుగు నాలుగు గంటలకు తీసిన వీడియో ఇది. ఈ నది బ్యాక్ సైడ్ ఉండి ఈ వీడియో తీశాను నేను, ఇంకా లోపలికి వెళ్ళలేదు. భస్మహారతి నాలుగు గంటలకు స్టార్ట్ అవుద్ది. మనం ఆ రోజు నాకు లైన్లో టికెట్స్ దొరకలేదు, అందువల్ల నేను భస్మహారతికి వెళ్ళలేకపోయాను. ఇక నేను ఇటు నుంచి బ్యాక్ సైడ్ నుంచి లోపలికి టెంపుల్కి మెయిన్ ద్వారానికి వెళ్తాకి నుంచున్నాను. అయితే మనకు ఓంకారేశ్వరం వెళ్తే కూడా బస్సులు ఇక్కడ ఇక్కడ పెట్టి ఉంటాయి, బ్యాక్ సైడ్ ఉంటాయి. ఇక్కడ నుంచి డైలీ ఏడు గంటల నుంచి ఈ బస్సులు అన్నది ఓంకారేశ్వరం బయలుదేరుతాయి. ఇక్కడ నుంచి మనం వెళ్ళొచ్చు. మహాకాళేశ్వర టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి బస్సులు అన్నది ఓంకారేశ్వరికి ఎనీ టైం ఉంటాయి ఇక్కడ నుంచి. అదే ముందు టెంపుల్ ముందు అయితే ఏముండవు, బ్యాక్ సైడ్ రావాల్సిందే కంపల్సరీగా. ఇక్కడ నుంచి మనం మహా ఓంకారేశ్వరికి వెళ్ళొచ్చు. అదే దర్శనానికి అయితే మనం ఈ స్ట్రైట్ రోడ్డు డైరెక్ట్గా వెళ్తే మనం దర్శనానికి వెళ్ళొచ్చు, మహాకాళేశ్వర దర్శనానికి. అయితే ఆ రోజు నేను టికెట్ అన్నది దొరకలేదు, దానివల్ల నేను భస్మహారతికి వెళ్ళలేకపోయాను. ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. నేను బ్యాక్ సైడ్ వీడియో తీశాను ఇదంతా. మనం భస్మహారతికి వెళ్ళాలంటే నైట్ రెండు గంటలకి లైన్లో నుంచోవాలి. లైన్లో నుంచుంటే భస్మహారతి టికెట్ అన్నది మనకు దొరుకుతుంది, లేకపోతే కష్టం దొరుకుతాం. ముందే ఉండాలి, అంటే రెండు గంటల ముందే ఉండాలి. నేను సుమారు టైం చెప్తున్నాను అది. నేను ఇంతవరకు వెళ్ళలేదు, ఇప్పుడు రెండు సార్లు వెళ్ళాను, రెండు సార్లు భస్మహారతి అన్నది నేను వెళ్ళలేకపోయాను. ఒకవేళ మీరు కనుక వెళ్తే రెండు గంటలకి ముందే ఉండాలి. మ్యాక్సిమం ఒంటి గంట కన్నా లైన్లో అన్నది కంపల్సరీగా ఉండాల్సిందే. అప్పుడే మనకి టికెట్స్ అన్నది దొరుకుతాయి. అయితే నేను లేచి మూడు గంటలకు లేచాము, లేచినా మేము వెళ్ళలేకపోయాము. అయితే నేను దర్శనానికి అన్నది ప్లాన్ చేసుకున్నాను. నాతో ఇంకిద్దరు ఉన్నారు, త్రీ నెంబర్స్తో మేము దర్శనానికి అన్నది బయలుదేరాం. ఎక్కడైతే ఇక్కడ చూసి వెళ్దామని ఇక్కడ దాకా ఉండి ఇక్కడి నుంచి నడుచుకుంటా మనం దర్శనానికి అన్నది ప్లాన్ చేసామన్నమాట ఆ రోజు.
ఈ ప్లే ఈ ప్లేస్ అంతా ఈ ఓం మహాకాళేశ్వర టెంపుల్ బ్యాక్ సైడ్. ఇదేమో మెయిన్ ఎంట్రన్స్. ఇది ఈ ఎంట్రన్స్ నుంచి మనం దర్శనానికి అన్నది వెళ్ళొచ్చు, ఈ దర్శనానికి వెళ్ళొచ్చు. మ్యాక్సిమం దర్శనం టైం కూడా మనకి రెండు గంటన్నర రెండు గంటల్లో దర్శనం కూడా అయిపోద్ది. అయితే ఫోన్లు ఫోన్లు ఎలా చేయలేరు మనం. ఇక చెప్పులు ఇక్కడ పెట్టుకుని ఫస్ట్లోనే చెప్పులు పెట్టుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ నుంచి మన ఫోన్లు కూడా ఇక్కడ లాకర్స్ ఉంటాయి. ఈ లాకర్స్లో మనం ఫోన్లు పెట్టుకుని లోపల దర్శనానికి అయితే వెళ్ళొచ్చు మనం. అయితే ఆ రోజు కూడా లైను పిచ్చుంది. మేము ఉదయం మార్నింగ్ వెళ్ళాం కదా, దానివల్ల జనం కూడా ఎక్కువగా ఉన్నారు. మన మన ఫో ఫోన్లో ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇక్కడికి వచ్చి మన ఫోన్లు మనం తీసుకోవచ్చు.